అప్పుల బాధతో రైతు ఆత్మహత్య. అప్పుల బాధ భరించలేక ఒక కౌలు రైతు ఆత్మహత్య చేసుకున్న ఘటన నల్గొండ జిల్లా తిరుమలగిరి సాగర్ మండలం ఎర్రచెరువు తండాలో చోటు చేసుకుంది. స్థానికులు తెలిపిన వివరాల ప్రకారం తండాకు చెందిన బనావత్ ఖైలా ఎకరన్నర భూమిని కౌలుకు తీసుకొని వ్యవసాయం చేస్తూ జీవనం సాగిస్తున్నారు. ఈ ఏడాది పంటల సాగుకు సుమారు 6 లక్షల వరకు అప్పు అయింది. దీంతో అప్పుల భారం తట్టుకోలేక పొలంలో పురుగుల మందు తాగి ఆత్మహత్యకు పాల్పడ్డారు. ఆ సమయంలో అక్కడ ఉన్న వ్యవసాయ కూలీలు గమనించి భార్య, కుటుంబ సభ్యులకు సమాచారం అందించారు. వారు అక్కడికి వచ్చి చూసేసరికి కైలా అప్పటికే మృతి చెందారు. మృతుడికి భార్య, ఇద్దరు పిల్లలు ఉన్నారు. చాలా బాధాకరమైన విషయం. మళ్ళీ రైతు ఆత్మహత్యలు మొదలయ్యాయి. ఇది ఎక్కడంటే నల్గొండ జిల్లాలో ఒక తాండాలో, ఎర్రచెరువు తాండాలో జరిగిన ఘటన. కేవలం 6 లక్షల అప్పు తీర్చడానికి కొరకు ప్రాణాలు వదిలిపెట్టుకున్న కౌలు రైతు. ప్రభుత్వం వీరి కుటుంబాన్ని ఆదుకోవాలని కోరుకుంటున్నాం.